హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు Family Food Telugu ఛానల్లో ఈవినింగ్ టైం చేసుకునే స్నాక్ రెసిపీ వచ్చేసి ఖాజూర్ అండి. ఖాజూర్ స్వీట్ స్నాక్ని ఏ విధంగా చేయాలో చూద్దాము. ఇది స్వీట్గా లోపల గుల్లగా చాలా బాగుంటుందండి. ఇది మైదా పిండితో చేస్తారు. హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే కనుక గోధుమ పిండితో ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో గోధుమ పిండి 2 కప్పుల వరకు వేసాను. అలాగే అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ఇందులో నువ్వులని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో అరకప్పు వరకు షుగర్, అలాగే ఫ్లేవర్ కోసం యాలకులు, అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ముందుగా కలుపుకున్నటువంటి మిశ్రమంలో వేసేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్, అలాగే తిని సోడా కూడా చిటికెడు వేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత చేత్తో మరొకసారి కలుపుకుంటూ నెయ్యి ఈ మిశ్రమం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఈ విధంగా పోసుకున్న తర్వాత ముద్దలాగా ఈ విధంగా వచ్చిన తర్వాత మూత పెట్టేసి 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత వీటిని 2 భాగాలుగా చేసుకున్న తర్వాత చేత్తో ఒత్తుకుంటూ ఇప్పుడు చపాతీ పీట మీద ఇలా రోల్లా చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎడ్జ్ పార్ట్ అంతా కూడా తీసేసిన తర్వాత చాకుతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే ఖజూర్ స్వీట్ అనేది బాగుంటుంది. చూడండి, మనకి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది కదా. కార్నర్ భాగంలో కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకున్నారంటే షేప్ అనేది బాగా వస్తుంది. అన్నీ కూడా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇది వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చే విధంగా వేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో నుండి పెట్టుకోండి. హైలో పెడితే కనుక ఇది పైన కలర్ వస్తుంది తప్ప లోపల కంట వేగదు. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. పిల్లలైనా పెద్దలైనా ఈవినింగ్ టైం తింటే చాలా బాగుంటుందండి. చాలా గుల్లగా చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thanks అండి.